Hallelujah, shalom to you all. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము కీర్తనలు నూట రెండవ కీర్తన పదిహేడవ వచనము. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. Amen. Psalms chapter one nought two verse seventeen. He will regard the prayers of the destitute and not despise their prayers. Hallelujah. దేవుడు మీ అందరి ప్రార్థనలకు జవాబిచ్చును కాక, మీ ప్రార్థనల వైపు ఆయన తిరుగును కాక. అయితే ప్రార్థన చేస్తున్న ప్రతిసారి మనందరం ఇదే కోరుకుంటాం కదండి, దేవుడు త్వరగా మన ప్రార్థనలకు జవాబు ఇవ్వాలి అని. నూట రెండవ కీర్తన మొదలవ్వడమే, యెహోవా నా ప్రార్థన ఆలకించుము, నా మొర నీ యొద్దకు చేరనిమ్ము, నా కష్టదినము నాకు విముఖుడవై ఉండకుము, నాకు చెవియొగ్గుము, నేను మొరలిన నాడు త్వరపడి నాకు ఉత్తరమిమ్ము అని భక్తుడు ప్రభు త్వరగా స్పందించాలని, ఆయనకు త్వరగా ఆన్సర్ చేయాలని దేవుని యొక్క సన్నిధిలో మొరపెడుతున్నాడు, త్వరపెడుతున్నాడు దేవుణ్ణి. మనందరం కూడా అలాగే త్వరగా త్వరగా సమాధానం రావాలి, త్వరగా మనం దేవుని యొద్ద నుంచి పొందుకోవాలని కోరుకుంటాం ఆన్సర్. అయితే తప్పేం లేదు, కానీ దేవుడు ప్రతిదానికి ఒక సమయం నిర్ణయించి ఉన్నారు. దేవుడు షడ్రక్ మెషక్ అబేద్నెగోల సమయంలో రాజు ఆ యొక్క తీర్మానం చేసిన తర్వాత ప్రతిమకు మొక్కాలని, లేని వారందరినీ కూడా అగ్నిగుండంలో పడవేయబడుదురని అటువంటి రాజాజ్ఞ వెలువడిన సమయంలో షడ్రక్ మెషక్ అబేద్నెగోలకు పెద్ద దిక్కుగా ఉన్నటువంటి దానియేలును దేవుడు దూరం చేశాడు. వారికి ఇంకా ఏ ఒక్క ఆధారం లేకుండా చేశారు. మనమైతే బెంబేలెత్తిపోతాం కదా, భయపడిపోతాం కదా, ఇక ఇప్పుడు నాకు ఎవరు తోడు అని చాలా డీలా పడిపోతాం. కానీ దేవుని వైపు చూచు వారిని ఎన్నడూ ఆయన మరిచిపోడు, విడిచిపెట్టడని అగ్నిగుండంలో పడవేసిన తర్వాత అక్కడ నాలుగో మనిషిగా ప్రత్యక్షమయ్యి వారికి అగ్ని వాసన కూడా అంటకుండా బయటికి విడిపించిన దేవుడు గొప్ప దేవుడు. హల్లెలూయా. అన్ని రోజులు వారు చేసిన ప్రార్థనకు సమాధానంగా దేవుడు వారిని విడిపించి అక్కడ అగ్నిగుండంలో సమాధానం ఇచ్చారు. నువ్వు కూడా ఈ కష్టాలన్నీ నా దగ్గరికి రాకూడదని నువ్వు ఒకవేళ ప్రార్థన చేస్తున్నట్లయితే దేవుడు అలా చేయడు, కానీ కష్టాల్లోనే నీకు సమాధానం ఇస్తారు, కష్టాల్లోనే నీ యొక్క ప్రశ్నకు జవాబునిస్తారు. మనము దాన్ని తెలుసుకునే జ్ఞానాన్ని దేవుడు దయచేయనట్లుగా మనం ప్రార్థించాలి. నిజంగా ఒక్కొక్కసారి దేవుడు ఆన్సర్స్ చాలా విచిత్రంగా ఉంటాయి. మీరు ఒకవేళ ప్రభువా మీ వంటి ప్రేమించే హృదయం నాకు ఇవ్వండి అని ప్రార్థన చేశారనుకోండి, సడన్గా అప్పటి వరకు మీతో ప్రేమగా ఉన్న వాళ్ళందరూ మీకు ఆపోజిట్గా మారే సన్నివేశాలు రావచ్చు. మీరు ఎంతగానో ప్రేమించిన వ్యక్తి మిమ్మల్ని అర్థం చేసుకోకుండా దూరం నెట్టేసే రోజులు రావచ్చు. అప్పుడే కదా మరి మీ యొక్క హృదయంలో ఎంత ప్రేమ ఉండేది బయటపడుతుంది. ప్రభువా నాకు క్షమించే హృదయాన్ని ఇవ్వండి అని అడిగారు అనుకోండి, అందరూ మీ గురించి ఎక్కువ చెడుగా ప్రచారాలు చేసే వాళ్ళే మీ కళ్ళ ముందు ఉంటారు. ఎందుకంటే అప్పుడే కదా మీకు క్షమించే హృదయం ఉందా లేదా అని తెలిసేది. అందుకే మనము ప్రార్థన చేసేటప్పుడు కూడా చాలా తెలివిగా జ్ఞానంగా చేయాలండి. నిజంగా ప్రభువా నీ చిత్తానికి నేను సమర్పించుకుంటున్నానయ్యా, నీ చిత్తం చొప్పున నడిపించు అంటే ఏ గొడవలు ఉండవు, అన్నీ ప్రభు వారే చూసుకుంటారు. హల్లెలూయా. దానియేలు రోజుకు ముమ్మారు దేవుని సన్నిధిని ప్రార్థించారు. అయితే ఆయన ప్రార్థనలకు జవాబు ఎప్పుడు వచ్చిందండి? సింహముల బోన్లో ఆయన ఉన్నప్పుడు ఆయన ప్రార్థనలకు జవాబు వచ్చింది. సింహముల నోళ్లు మూసి దేవుడు తనకు జవాబునిచ్చారు. దేవుడు తన యందు నమ్మకం కలిగిన బిడ్డలను, తన యందు భయభక్తులు కలిగిన బిడ్డలను ఎప్పుడు కూడా విడిచిపెట్టేవాడు కాదు. ప్రభువా నన్ను మర్చిపోయావా, నన్ను విడిచిపెట్టావా, ఇశ్రాయేలును జ్ఞాపకం చేసుకోవా అని ఎలుగెత్తి ఒక వ్యక్తి అంజూరపు చెట్టు కింద ఏడుస్తూ ఉన్నాడు. నాకు నీ ముఖము చాటు చేయకు అంటున్నాడు దేవుణ్ణి. మా కష్టాలు తీరిపోయాయి, ఇంకా ఆయన మనల్ని కరుణించడు అని ఎంతో దుఃఖంలో ఉన్నాడు. ఇదిగో ప్రభువును మేము చూసి ఉన్నామయ్యా, వచ్చి చూడు అంటే నజరేతులో నుండి మంచిది ఏదైనా రాగలదా అంటారు. ఆయనే నతనయేలు. కానీ దేవుడు అంటారు కదా, నేను నిన్ను అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే చూశానని. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన మరిచిపోయే దేవుడు కాదు. నువ్వు ఆయన సన్నిధికి మరుగై ఉండనేరవు అని గుర్తుపెట్టుకో గట్టిగా. ఆయన నిన్ను నన్ను చేసుకున్నదే మనల్ని చూసుకోవడానికి. కాబట్టి ఆయన ఎల్లప్పుడూ నీతో ఉన్నాడు, నీ ప్రార్థనలన్నీ వింటున్నాడు, సరైన సమయంలో మీకు ఉత్తరం ఇస్తాడు, సరైన సమయంలో సమయోచితమైన సహాయం ఆయన మీకు చేస్తారు. కనుక నూటికి నూరు శాతము, వెయ్యి శాతము దేవుని యందు సందేహం లేక విశ్వాసంతో మీరు ప్రార్థనలన్నీ దేవుడికి సమర్పించండి. మన ప్రార్థనలన్నీ కూడా ఒకానొక రోజు జవాబులు మనకు వస్తాయి, మనకు ఫలితం దక్కుతుంది. దేవుడి వాక్యమును మీ హృదయంలో స్థిరపరిచి ఆయన కొరకు మిమ్మల్ని బహుగా ఫలింపజేసుకును గాక. ఆమెన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తోత్రం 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 స్తోత్రం. మహోన్నతుడా, అతి పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. మహిమాన్వితుడా, మా యొక్క ప్రార్థనలన్నింటినీ ప్రభా మీరు వింటున్నారని, మా అక్కరతలన్నీ ఎరిగి ఉన్న దేవుడవని, నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితి ఎరిగి ఉన్నవాడవని విశ్వసిస్తూ తండ్రి మీ పాద సన్నిధిలో వారి జీవితాలు సమర్పిస్తున్న ప్రతి బిడ్డను తండ్రి పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. వారి పరిస్థితి నుంచి వారిని లేవనెత్తండి.
మీరు ఖచ్చితంగా వారితో ఉన్నారని రూఢిపరుచుకున్నట్లుగా వారి విశ్వాసాన్ని బలపరచండి తండ్రి. ముదిమి వచ్చు వరకు చంకనెత్తుకుని కాపాడే ప్రేమని, ప్రాణమిచ్చి కొన్న ప్రేమని, విడువక ఎడబాయక అరచేతిలో చెక్కుకొని కనుపాపను కాపాడినట్లుగా కాపాడుతున్న ప్రేమని విశ్వాసముతో ముందుకు సాగిపోవుటకు ప్రతి ఒక్కరిని బలపరచండి తండ్రి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు వారు పనిచేస్తున్న పనులన్నింటిలో తోడునీడగా ఉండి నడిపించి సకాలంలో ప్రతి పనిని పూర్తి చేయగల సామర్థ్యమును దయచేసి మీ యొక్క జ్ఞానంతో ముందుకు నడపమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great day. Don't forget to subscribe, share, like. Thank you all.